Hi friends, welcome to cine family 2. Social మీడియాలో bigboss సందడి మొదలవుతుంది. ఇప్పటికే తెలుగులో 7 సీజన్స్ కంప్లీట్ చేసుకున్న ఈ షో మరికొన్ని రోజుల్లో సీజన్ 8 స్టార్ట్ కాబోతుంది. అయితే బిగ్ బాస్లోకి Guppedantha Manasu serial fame Jagathi alias Jyothirai entry ఇవ్వబోతున్నట్లు talk వినిపిస్తుంది. జగతి తెలుగులోనే కాదు, కన్నడ bigboss సీజన్ 11లోకి అడుగుపెట్టనుందట. కన్నడలో 11వ సీజన్లో ప్రముఖ నటి జ్యోతిరాయ్కి ఈసారి bigboss ఆఫర్ వచ్చినట్లు టాక్ వినిపిస్తున్నాయి. కానీ ఆ అవకాశాన్ని అంగీకరించలేదని స్వయంగా తానే చెప్పుకొచ్చింది. guppedantha manasu serial ద్వారా తెలుగు ప్రేక్షకులందరికీ దగ్గర అయింది జ్యోతిరాయ్. సీరియల్ నుంచి తప్పుకున్న తర్వాత సినిమాల్లోనూ అండ్ అలాగే వెబ్ సిరీస్లో అలరిస్తుంది. bigboss నుంచి నాకు ఆఫర్ వచ్చినట్లు సమాచారం. ఈ విషయాన్ని జ్యోతిరాయ్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాశారు. అయితే bigboss టీం నుండి నాకు ఆఫర్ వచ్చినప్పుడు నేను దానిని గౌరవంగా తిరస్కరించాను. గతంలో అంగీకరించిన పనికి సంబంధించిన పనుల వల్ల ఈ నిర్ణయం తీసుకున్నాను. నాకు ఈ అవకాశం వచ్చినందుకు నా అభిమానుల మద్దతునకు నేను ఎప్పటికీ కృతజ్ఞురాలిని అని రాసుకొచ్చింది జ్యోతిరాయ్. జ్యోతిరాయ్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఎన్నో రకాల ఫొటోస్లను షేర్ చేస్తూ అభిమానులతో టచ్లో ఉంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.